అందరికీ నమస్తే అండి. RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్తే అండి. ఈరోజు విశేషంగా లక్ష్మీ మంత్రం గురించి చెప్పడం జరుగుతుంది. ఈ లక్ష్మీ మంత్రాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ ఇంట్లో దినదినాభివృద్ధి జరుగుతుంది. అంటే వాళ్ళు ధనానికి లోటు లేకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ రహస్యమైన మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని శ్రద్ధగా మీరు ఈ మంత్రాన్ని కూడా జపం కూడా బయటికి రాకుండా చేసి మీరు ఇంట్లో పూజ గదిలో, పూజ మందిరంలో, పూజ గదిలో లక్ష్మీ పటం ముందు నెయ్యితో దీపారాధన పర్లేదు, కొబ్బరి నూనె దీపారాధన పర్లేదు. మీరు పొద్దున సాయంకాలం, పొద్దున ఉదయం సాయంకాలము దీపారాధన చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత మీ మంత్రాన్ని 108 సార్లు మీరు జపం చేసిన తర్వాత మీకు రోజుకు రోజు కంటే మీరు చేసిన మొదలు పెట్టుకున్నప్పటి నుంచి ఒక 11 రోజులు, 21 రోజు, 41 రోజు మీరు సంకల్పం పెట్టుకొని చేయండి. మీకు దినదినాభివృద్ధి జరుగుతుంది. ఏ మార్గ రూపకరంగా మీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ మంత్రాన్ని చిన్న పెద్ద భేద ఎవరు లేకుండా అందరూ చేయవచ్చు. ఇంట్లో వాళ్ళు, మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఈ మంత్రాన్ని లక్ష్మీ కటాక్ష మంత్రం, ఈ మంత్రాన్ని చేస్తే చాలా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ మంత్రాన్ని చేసే ముందు సంకల్పం చేసుకొని చేయాలి. మీ మనసులో కోరిక అయితే ఉందో ఆ కోరిక కోసం నేను మంత్రాన్ని చెప్తాను, నోట్ చేసుకొని రాసుకోండి <clears throat> శ్రద్ధగా. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ హ్రీం సహ స్వహ. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ హ్రీం సహ స్వహ. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ హ్రీం సహ స్వహ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తే మీకు దినదినాభివృద్ధి జరుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. అష్టైశ్వర్యాలు మీకు ప్రసాదిస్తాయి. ఈ లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషము. ఇంట్లో ఎవరైనా ఆరాధించవచ్చు. మీరు శ్రద్ధగా నెయ్యి, మీకు మంచి నెయ్యి దొరికితేనే, ఆ స్వచ్ఛమైన నెయ్యి దొరికితేనే దీపారాధన చేయండి. లేదు అంటే వేరే నెయ్యి వద్దండి. లేదు అనుకున్న వాళ్ళకి కొబ్బరి నూనెతోనైనా పర్లేదండి, చేయవచ్చు. మీకు ఎలాంటి డౌట్లు ఏమైనా ఉంటే, సందేహాలు ఉంటే నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్కి కాల్ చేయండి నెంబర్కి. ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను దానికి సమాధానం చెప్తాను. సర్వే జన సుఖినో భవంతు.